హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్తే. మరి ముఖ్యంగా గుంతకల్లు నియోజకవర్గ స్థాయిలో హమాలీల సమస్యల పైన మళ్ళీ గుంతకల్ పట్టణంలో మరి హమాలీల సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి హమాలీలు హమాలీ పనిచేస్తున్న మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏ రకమైన సహాయ సహకారాలు లేవు. అందుకనే ఈ సమస్యని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యను దృష్టి కేంద్రీకరించడానికే మరి ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర నలభై నాలుగు లక్షల మంది హమాలీలు హమాలీ పనిచేస్తా ఉన్నారు. దీంట్లో గోడౌన్లో పనిచేసే వాళ్ళు, సివిల్ సప్లైలో పనిచేసే వాళ్ళు, ఎస్డబ్ల్యూలో పనిచేసే వాళ్ళు, సిడబ్ల్యూసీ పనిచేసే వాళ్ళు, మరి బయట రోడ్డు మీద హమాలీ పనిచేసే వాళ్ళు, మరి రకరకాల వివిధ రకాల హమాలీ పనులు చేస్తున్నటువంటి వారందరికీ ప్రభుత్వం నుంచి ఏ రకమైన సహాయ సహకారాలు లేవు. ఒక దగ్గర నుంచి ఒక సరుకు ఇంకో దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక దగ్గర నుంచి ఒక మూట కదలాలన్నా కానీ ఖచ్చితంగా హమాలీలు మూటలు మోస్తేనే మరి ఆ సరుకులు అక్కడ చేరుతాయి. అట్లాంటి హమాలీలకి ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారాలు లేవు కాబట్టి హమాలీలకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఆ కారణం చేతనే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీసుకురావాలని గుంతకల్ పట్టణం నియోజకవర్గ స్థాయిలో సదస్సును ఏర్పాటు చేయడం. ఈ మహా సదస్సుకి మరి ఏఐటీసీ నాయకులు, సిపిఐ పార్టీ నాయకులుగా హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ దేవగుడి జగదీష్ గారు, మరి అదేవిధంగా ఏఐటీసీ జిల్లా కార్యదర్శి మరి రాజారెడ్డి గారు, ఏఐటీసీ హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి వికే కృష్ణుడు, మరి అదేవిధంగా గుంతకల్ పట్టణం నాయకులు సంబంధించిన ఏఐటీసీ నాయకులందరూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హమాలీలందరూ ఒక దగ్గరికి చేర్చి రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో ఈ ఉద్యమాన్ని తీసుకురావాలని, ఎందుకంటే అదైతే హమాలీ పనిచేస్తున్నారో వాళ్ళందరూ ఒక యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత వేరే ఇతరులు పనిచేయలేకపోవడము, తర్వాత వారికి ఏదైనా మెడికల్ గా ప్రాబ్లం వస్తే వాళ్ళ కుటుంబ పోషణ కానీ భారంగా మారుతా ఉంది. మరి హమాలీ పనిచేస్తున్నప్పుడు మూట పడ్డము, బండల మీద పడ్డము కానీ సరే అట్లాంటి పని జరిగినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏ రకమైన సహాయ సహకారాలు లేవు. అందుకని హమాలీలకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కల్పించాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, దాంతో పాటుగా సమగ్ర చట్టం చేయాలని నేను కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం ఈరోజు సంక్షేమ బోర్డు ఉన్నా కానీ ఆ భవన నిర్మాణ సంక్షేమ బోర్డు నుంచి వాళ్ళకి ఏ రకమైన లబ్ధి లేదు. అట్లా జరగకుండా సమగ్రమైన చట్టం చేసి హమాలీలను ఆదుకోవాలని ఈ విషయం పైన గుంతకల్ పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ సదస్సును ఏర్పాటు జరిగింది. ఇక్కడ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్థాయిలో ఈ సదస్సును ఏర్పాటు చేసి భారీ స్థాయిలో ఉద్యమాలు తీసుకోబోతున్నాం. హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసేంత వరకు, సమగ్ర చట్టం చేసేంత వరకు ఈ హమాలీల పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ సదస్సు గుంతకల్ పట్టణంలోని బీరప్పగుడి గుత్తి గుంతకల్లప్ప కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకి ప్రతి ఒక్క హమాలీలు ఈ సదస్సులో పాల్గొని ఈ సదస్సును విజయవంతం చేయాలా. భవిష్యత్తులో హమాలీల సంక్షేమ బోర్డు కోసం అందరూ అడుగు ముందుకేసి ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేసి రాష్ట్రంలో ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు ఇన్ని లక్షల మంది హమాలీలు ఉన్నారు, వీళ్ళందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనే విధంగా మన పోరాటాన్ని కొనసాగించాలని తెలియజేస్తున్నా కామ్రేడ్స్.